జై శ్రీరామ్ అందరికీ. నా పేరు ఆలపాటి హరికృష్ణ, బీజేపీ రుద్రూరు మండల అధ్యక్షుడిని. ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికల్ని హైకోర్టు వాయిదా వేయడం జరిగింది. కావాలనే ప్రభుత్వం ఎలక్షన్ కోడ్ కావాలనే అమలు చేసింది. ఎలక్షన్కి డేట్లు ఇచ్చింది. 8వ తారీఖు తీర్పు ఉంటే 9వ తారీఖు ఎలక్షన్కి పెట్టింది. కావాలని, ఎట్లయినా వాళ్ళు ఓడిపోతామని తెలుసు వాళ్ళకి. తెలిసి కావాలని ప్లాన్ చేసి ఇవన్నీ ఇచ్చి జనాలందరినీ కన్ఫ్యూజ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు వరకు తెలంగాణ చరిత్రలో మనకు రాష్ట్రం వచ్చిన తర్వాత కాదు, అంతకు ముందు కూడా ఇలాంటి ఎప్పుడు జరగలేదు. ఏ ప్రభుత్వం ఉన్నా కూడా జరగలేదు. అంత అసమర్థతతో పనిచేస్తున్నారు నాయకులందరూ. ఎంత ఘోరం, ఏమన్నా ఒకళ్ళకి కూడా తలకాయ లేని పనులు చేస్తున్నారు. జనాలందరినీ ఇబ్బంది పెడుతున్నారు. ఈ ఆఫీసర్లను కానీ, ప్రభుత్వ ఉద్యోగులను కానీ ఏ రకంగా మీ అసమర్థతతో రాష్ట్రాన్ని అంతా సర్వనాశనం చేస్తున్నారు. మేము రుద్రూరు మండలంలో ప్రజలే మా దగ్గరకు వచ్చి మీరు నామినేషన్లు వేయండి, మేము ఓట్లు వేస్తాం, మిమ్మల్ని గెలిపిస్తాం, వాళ్ళకి బుద్ధి చెప్తాం. వాడు 60 గ్యారెంటీలు చెప్పిండ్రు, అది చేస్తామన్నారు, ఇది చేస్తామన్నారు, మమ్మల్ని మోసం చేశారు. మేము మోసపోయి ఓట్లు వేసినాం వాళ్ళకి. వాళ్ళని మీకు కసి తీరా మేము ఏం చేయాలో మాకు తెలుసు, మీకు మేము గెలిపించుకుంటాం, వాళ్ళకి మేము బుద్ధి చెప్తాం, మేము బుద్ధి చెప్తాం మీ ద్వారా మిమ్మల్ని గెలిపించుకొని అని మమ్మల్ని నుంచోబెట్టి ముందుకెళ్ళండి, మీరు మాకు రూపాయి అయ్యకండి, మీరు ఖాళీ నుంచోండి, మేము వాళ్ళకి బుద్ధి చెప్పే విధంగా మేము మీకు ఓట్లు వేపిసి మిమ్మల్ని గెలిపించుకొని అప్పుడు వాళ్ళకి చూపిస్తాం మిమ్మల్ని, వాళ్ళకి బుద్ధి వస్తుంది. వేరే ఉచిత పథకాలు ఇవ్వాలన్నా ఏ ప్రభుత్వానికైనా బుద్ధి వస్తుంది, బుద్ధి రావాలి. మీ గురించి విశ్వాసం ఉంది. మోదీజీ దేశంలో చేస్తున్న అభివృద్ధి పనులు కానీ వాళ్ళు చేస్తున్న పనులన్నీ కూడా మాకు అర్థమైనవి. అన్ని చూస్తూనే ఉన్నాం, అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాం. నేను తుంగలోకి దొక్కుదాం, మీ అందరు ముందుకెళ్ళాలని దగ్గరుండి మమ్మల్ని పంపించారు. రుద్రూరు మండల ప్రతి గ్రామంలో ఆడవాళ్ళు, అక్కలు, అమ్మలు అందరూ కూడా మీరు వెళ్ళి నామినేషన్ వేయండి, మేమున్నాం, ప్రభుత్వం తొక్కుదాం, కింద తుంగలో తొక్కుదాం, మేము ఓటేసి చూపిస్తాం వాళ్ళకి. రుద్రూరు మండలం సత్తా ఏందో నాయకులు అందరికీ చూపిద్దాం. ఇప్పుడు ఈ ఎలక్షన్ జరుగుతుంటే మేమందరం సిద్ధంగానే ఉన్నాం. రేపు పొద్దున్న అందరం కలిపి నామినేషన్ వేయాలి. ఖచ్చితంగా భారీ మెజారిటీతో గెలిచేవాళ్ళం మేము. ఆ విధంగా రూపకల్పన చేసుకున్నాం రుద్రూరులో గ్రౌండ్ ని. తీరా చూస్తులోకి ఇది ఇలా చేశారు, ఆగమాగం చేశారు. ఈ రోజు కాదు, వాళ్ళు ఇంకా 2 సంవత్సరాలకు పెట్టినా గానీ వాళ్ళని ప్రజలందరూ తుంగలో దొక్కుదామని ఫిక్స్ అయిపోయి ఉన్నారు. వాళ్ళకి మా గెలుపుతో మమ్మల్ని గెలిపించి వాళ్ళకి ప్రజలంటే ఏందో చూపిద్దామని, గుణపాఠం చెప్దామని వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. మేమైతే ఎప్పుడు సిద్ధంగానే ఉన్నాం. మీరు ఎప్పుడు ఎలక్షన్లు పెట్టినా సరే మీరు తుంగలోకి పోవడం గ్యారంటీ. దేశ చరిత్రలోనే తెలంగాణలో మీరు అట్టడుగు పోబోతుంది కాంగ్రెస్ పార్టీ. ఇది మాత్రం తథ్యం. ఈ సభాముఖంగా రుద్రూరు మండల అధ్యక్షుడిని చెప్తున్నాను నేను, మీరు ఎప్పుడు ఎలక్షన్ పెట్టండి, రుద్రూరు మండలంలో 6 ఎంపీటీసీలు, 10 గ్రామ పంచాయతీలు, జెడ్పీటీతో సహా ప్రతి ఒక్క సీటు మేము అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నాం. రాసుకోండి.